మరణము ఓడిపోయిందని చెప్పడానికి ఇదే రుజువు. దేవుడు చనిపోవటం ద్వారా మనుషులు శాశ్వతముగా సమాధిలో ఉండాల్సిన స్థితి నుంచి సజీవులుగా పరిశుద్ధుల పట్టణంలో ప్రవేశించే యోగ్యత, అర్హత మానవులకు లభించింది. ఆలకించండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. దేవుడు చనిపోవటను బట్టి శాశ్వత కాలం నుంచి, ప్రారంభ కాలం నుంచి సమాధుల్లో ఉన్నటువంటి దేవుని సమాజము సజీవులుగా లేవటానికి కారణమైంది దేవుని మరణం. ఇక దేవుడు మరణాన్ని ప్రశ్నిస్తున్నాడు. నాలుగు వేల సంవత్సరాలు దేవుడు చూస్తా ఉన్నాడు. నాలుగు వేల సంవత్సరాలు నీతిమంతుల్ని సమాధి చేస్తున్నారు. మరి పరిశుద్ధులు, యాజకులు, సేవకులు, నీతిమంతులు చనిపోతున్నారు, సమాధి చేస్తున్నారు. నాలుగు వేల సంవత్సరాలు అయిపోయింది. అయిపోయినాక ఒక దినం వచ్చింది. ఆ దినమున దేవుడు చనిపోయాడు. దేవుడు చనిపోవుటను బట్టి వారి సమాధులు తెరవబడింది. అప్పుడు అంటున్నాడు, సమాధులు తెరవబడినాయి, వారందరూ బయటకు వచ్చేసారు. దేవుడు సవాల్ చేస్తున్నాడు, ఓ మరణమా, నీ విజయం ఎక్కడా?